హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస రమోతు. ఇదండి హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ దగ్గర ఫ్యాన్స్ హంగామా the రాజాసాబ్ రిలీజ్ సందర్భంగా ఫ్యాన్స్ హడావిడి ఈ విధంగా ఉంది. వీళ్ళలో కొంతమందిని అడిగి సినిమా రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం.
మొత్తం డిసప్పాయింటెడ్ బాగా.
అంటే పార్ట్ టూ కి లీడ్ ఇచ్చారు అని చెప్పేసి అంటున్నారు. అది
ఈ మధ్య ప్రతి మూవీకి పార్ట్ టూ లీడ్ ఇస్తున్నారు. సో పార్ట్ టూ కూడా అంత అవసరం లేదు అసలు.
వర్త్.
ఒక కామెడీ సినిమా, హర్రర్ మూవీ. మెయిన్ చెప్పాలంటే సంజయ్ దత్ గారి యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిన. ఎక్కడ కూడా బోరింగ్. సంజయ్ దత్ గారి ఆయన యాక్టింగ్ మాత్రం ప్రతి ఒక్క సీన్స్ లో చూసినా కూడా ఆయన చూపించినప్పుడల్లా చాలా. తమన్ గారి మ్యూజిక్ మాత్రం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ.
అంటే సెకండ్ హాఫ్ లో లేనిది ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఓన్లీ ప్రభాస్ ని చూడడానికి వెళ్ళొచ్చు మూవీ. మన హీరోయిన్స్ అసలు సైడ్ కనిపించారు అనమాట. ముగ్గురు టాప్ హీరోయిన్స్ మంచిగా ఉన్నారు, కానీ ప్రభాస్ స్టైల్ అంటే ఎక్కడ కాదు. ఒక హిందీ సాంగ్ పెట్టిండు, అది సూపర్ కొరియోగ్రఫీ చేసిండు. Already old song but super choreography.
నిజంగా చెప్పాలంటే ఆ ప్రభాస్ అన్న ఈ సినిమాకి ప్రాణం పెట్టి యాక్టింగ్ చేసిండు భయ్య. ఈ సినిమాలో మాత్రం ప్రభాస్ అని మాత్రం నిజంగా యాక్టింగ్ చేసిండు. ఎవరు చెప్పారు భయ్య మాసు హీరోలు కామెడీ చేయలేరని?
మీ లెఫ్ట్ లేదా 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 ఏందిరా మీ బాధ? పుట్టలో చేయబెడదానికి కుడితే చేమనా రాక్షసుని అనే డైలాగ్ ఎందుంది? లేదా?
ఫైట్ తిరిగేసి కొట్టే ఫైట్.
బండకేసి బాధిన ముసల్ని లేదంటే ఇండస్ట్రీలో మెగాస్టార్ అంటారు అందరు. బాస్ ఈ మూవీలో క్రొకడైల్ని బండకేసి కొట్టాడు మా ప్రభాస్ అన్నట్టు. అసలు ఆ ఫైట్ పెట్టుకుని ఏంటి బ్రో నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లే. ఇలాంటి నెగిటివ్.
నవరసాలు చూపించారు ప్రభాస్ గారు. నవరసాలు ప్రతి ఒక్క యాక్టింగ్ ప్రతి ఒక్కటి చూపించారు. కామెడీ కామెడీ మాత్రం మదిరిపోయింది. కామెడీ టైమింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. అసలు ఎక్కడ కూడా లాగ్ అనిపించలేదు.
లేదా ముగ్గురు హీరోయిన్లు ఉన్నా మాకెవ్వరితో సంబంధం లేదయ్యా, నీకు దండం. ఆ కొత్త కొత్త లుక్స్ చూస్తుంటే నీ అమ్మ ఈ టాలీవుడ్ ఇండస్ట్రీలో కాదు పాన్ ఇండియా స్టార్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూడా మర్చిపోతాము. ఆ యాక్టింగ్ అయినా ఒక బుజ్జిగాడులో ఒక డార్లింగ్ లో ఎట్లా ప్రభాసం చూస్తామో ఈ రాజా సాబ్ లో అలా చూస్తామని చెప్పుకోవచ్చు.
చిరంజీవి ఎక్స్పీరియన్స్ కింద చెప్పాలంటే ప్రభాస్ ఎంతైనా తక్కువనే, ఆ ఏజ్ తక్కువనే, ఆ ఎక్స్పీరియన్స్ అవ్వదు. సో ఇండివిజువల్ ఇండివిజువల్ టాలెంట్ ఎవరిది వాళ్ళకే ఉంటుంది.
కరెక్ట్గా సెట్ అవుతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. సో ఆయన వెయిట్ కి ఆయన ఒక బాడీకి కరెక్ట్గా ఈ అక్కడ బాగా చూపించడం జరిగింది. కానీ కొన్ని హై గ్రాఫిక్స్ ఉన్నాయి. ఆ హై గ్రాఫిక్స్ వల్ల ఎక్కువ ఇంగ్లీష్ వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఆ హై గ్రాఫిక్స్ వల్ల ప్రభాస్ గారిని మనం ఈ చిత్రంలో అంత క్రియేటివ్ గా, అంత ఫుల్ బడ్జెట్ గా, ఆ మన థియేటర్లో అంత కథ అంత క్షుణ్ణంగా మనకి.
మళ్ళీ అలా లుక్ ఉంది, ఇంకా స్మార్ట్ కనిపిస్తున్నాడు. ఫిజిక్ అనేది ఇంకా డ్రెస్సింగ్ స్టైల్ హ్యాండ్సమ్, ముగ్గురు హీరోయిన్లు పెట్టారు.
అన్న నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాకు ప్రభాస్ అన్నని ఎక్కువ వాడుకోలేదు. మారు మారుతి డైరెక్టర్ గారు ప్రభాస్ అన్నని ఎక్కువ వాడుకోలేదు. ప్రభాస్ అన్న అంటేనే ఒక గూప్త వస్తాయి. ప్రభాస్ అన్న కోసం ప్రాణాలు తెగించే అభిమానులను అభిమానులను అభిమా నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమాని చెప్తున్నా, ఆయన మీద ప్రేమతో మాత్రమే, ప్రభాస్ అన్న మీద ప్రేమతో మాత్రమే వచ్చిన నేను. కేవలం ఆ సినిమాని ప్రభాస్ అన్నని వాడుకోలే. హండ్రెడ్ పర్సెంట్ నీ విల్లా నెంబర్ చెప్పినావు కదా, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అందరూ వచ్చి కొట్టే కొట్టే రకం ఉంటది. మొత్తం మీద ఈ సినిమా చూడాలంటే ప్రభాస్ అన్న కోసమే చూస్తారు, మారుతి కోసం చూడరు.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
బాసు వచ్చాడు మా ప్రభాసు, ప్రభాసు అన్న మెగాస్టార్ అంటే బాసు ఏం యాక్టింగ్ చేసిండ్రా మా ప్రభాసు అన్న, ఏం సినిమా అన్న, వేరే లెవెల్ ఇచ్చిండు. గుడిలో ఇస్తాము హారతి, ఏం సినిమా తీసావయ్యా మారుతి.
అసలు ఈ సంక్రాంతికి రెబెల్ సాబ్ రిలీజ్ కాలేదు, మేము సాయిబాబా ప్రవచనాలకి వెళ్ళాం అంతే. సినిమా
వెయిటింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ కంటే స్పీడ్ హిట్ అంటారా?
ప్రభాస్ ఫ్యాన్స్ కాదన్నా, స్పిరిట్ కాదన్నా, రాజాసాబ్ టూ, రాజాసాబ్ టూ కోసం వెయిట్ చేస్తారన్నా. ఏరా రాజాసాబ్ టూ కోసం వెయిట్ చేస్తారన్నా, స్పిరిట్ కాదు. మారుతి తీస్తాడు, స్పిరిట్ కంటే ముందు వచ్చేస్తాడు.
మారుతి గడు సెకండ్ హాఫ్ ఎలాగో రాసుకుని వెళ్ళిపోయాడు. నిజంగా ఒక యావరేజ్ అన్న సినిమా. ఒక ఫ్యాన్ గా చెప్తున్నాను, ఫ్యాన్స్ గా చెప్తున్నాను, ఎవరికే కాదు. కాకపోతే ఏంటంటే ప్రభాస్ మాత్రం చాలా చూడ చక్కగా చూసాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ డైలాగ్స్ కానీ ఆ యాటిట్యూడ్ కానీ చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. నాకైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఆయన యాక్టింగ్ కావాలి, సినిమా వరకు చూసుకుంటే.
సో అంటే ఇప్పుడు కొత్తగా ఈ మూవీ కోసం ఇలాంటి మల్టిపుల్ రివ్యూస్ ఉన్న దానికి రావాలా వద్దా అనుకున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
సినిమా అనేది మనకి మన బ్లడ్ లో ఉంది. సో రావాలా వద్దన్న ఆప్షన్ లేదు, వెళ్ళాలి, చూడాలి, ఎంజాయ్ చేయాలి. Story minus, screen play minus, ఒక యావరేజ్ సినిమా. సంక్రాంతి కాబట్టి ప్రభాస్ కూడా అందరూ సరదాగా వెళ్తాం. మాకైతే ఫ్యాన్స్ గా ఆయన యాటిట్యూడ్, ఆయన కామెడీ చూసి పదిహేను సంవత్సరాలు అయింది కాబట్టి నేను చూసి ఆయన చూసి చాలా ఆనందపడ్డాం. బట్ స్టోరీ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా చూసుకుంటే టోటల్లీ డిసప్పాయింటెడ్ అన్న. మోరల్ గా రాదు
అరే సినిమా మాత్రం సూపర్ ఉంది, ఇచ్చి పడేసి మన ప్రభాస్ అన్న. నిజం చెప్తున్నా అన్న, హ్యాండ్స్ అప్ అన్న. పాన్ ఇండియా మూవీ మారితేనా సినిమా ఎక్కడ తీసుకోపోయిన సినిమా మాత్రం ఎక్కడ తీసుకోపోయిన సినిమాని ఎక్కడికి కింద తెచ్చినావు. Cinema blockbuster movie.
బుచ్చిగాడి తిరిగి వచ్చేసాడు. ఎందుకు లేదు బ్రో? ఉంది, డైలాగ్ ఉంది.
అన్న. రేటింగ్ వరకు వస్తే ఆయన ఫ్యాన్ కాబట్టి నిజంగా బాధ వేస్తుంది, అది ఒకటి చెప్పగలను.
ప్రభాస్ అన్న ఏ వస్తే ఆడ ఊపు వస్తుంది, ప్రభాస్ అన్న పోతే ఊపేలేదు. నిజంగా ఈ స్టోరీని ఒక్క స్టోరీని ఐదు స్టోరీలుగా అనుకుంటున్నా.
సినిమా అయితే బాగుందన్నా.
ఫస్ట్ నుంచి నువ్వు నీ మార్కు నీ మార్కు.
రాజా సాబ్ సినిమా మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలి. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఇంద్రుడు ఉన్నాడు. ఇంద్రుడు చూసినవా? నేను చూసిన ఐమాక్స్ థియేటర్ లో ఇవాళ తొమ్మిదో తారీఖు రాజా సాబ్ సినిమా ఐమాక్స్ లో స్వర్గం చూసిన స్వర్గం.
రాజాసాబ్ ఎలా ఉంది?
మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ డైనోసార్ ని బొమ్మ డైనోసార్ చేసేసారు. సో మారుతి డిసప్పాయింట్ చేసాడు ఫ్యాన్స్. రాజాసాబ్ ఎవరేజ్ చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నా. మారుతిని ఫ్యాన్స్ అయితే మామూలు చేయరు.
దాంతో పాటు ఒక డ్రింక్ బాటిల్స్ తాగిపించి నీకు అంత బాగా చూసుకుంటే ప్రభాస్ గారు, మీరు ప్రభాస్ గారికి ఇచ్చే గౌరవం ఇదా? ఇదా గౌరవం? ఈ సినిమా తీసి ఇదా సినిమా? ఇలా తీస్తారా సినిమాని? ప్రేమతో చిత్రం ఎలా తీశారు భయ్యా మీరు? ఎలా రాశారు రైట్ ఆ రోజు ఫస్ట్ హాఫ్ సినిమా ఎలా తీశారు మీరు? పండగ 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 ప్రతిరోజు పండగ సినిమా ఎంత బాగా తీశారు భయ్యా. ఆ సినిమాలు చూసే ప్రభాస్ అన్న మీకు అవకాశం ఇచ్చిండు, ఒక అవకాశం. ప్రభాస్ అన్న ఇంటర్నేషనల్ వరకు వెళ్ళిపోయిన తర్వాత తెలుగులో ఫ్యాన్ చాలా మంది ఇబ్బంది పడ్డారు.
ఏం చెప్తున్నాడో ఒకసారి విందాం చూడండి.
తెలుగు సినిమా లాంటివి ఏమీ లేవు, ఫ్యామిలీతో రావాలి, ఫ్యామిలీ
అస్సలు అస్సలు తగ్గేదే లేదు. ఈ వైపు కావాలి. మిస్ అవడమే మంచిది అనిపించింది. ఇంకోటి ఏంటంటే జైల్లో ఎవరైనా ఖైదీలుగా అట్లా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ సినిమా చూపించండి అర్జెంట్ గా, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్పేస్తారు.
మనం సినిమాలో ప్రభాస్ అన్న చూడడానికి మనం వెళ్ళాలి, ఆయన ఆరు అడుగులు కట్అవుట్ చూడడానికి మనం వెళ్ళాలి. ఈ సినిమా మాత్రం అంత బాగుంది భయ్యా.
మెగాస్టార్ అంటాము బాస్, ఏం యాక్టింగ్ చేసిండ్రా ప్రభాస్, దేవుడికి ఇస్తాము హారతి. ఏం సినిమా తీసినావయ్యా మారుతి.
ఆ, కొంచెం కొత్తగా అనిపించింది అండి. మన తెలుగు సినిమానైనా, మన తెలుగు డైరెక్టర్ అయినా, అసలు ప్రభాస్ లాంటి స్టార్ ఈ మూవీని యాక్సెప్ట్ చేసి ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఇంత కొత్తగా యాక్షన్ కూడా ఇంతకు ముందులా కాకుండా చాలా వరకు చాలా ఇంప్రూవ్ అయ్యారు యాక్టింగ్ పరంగా కూడా.
చాలా మిస్టేక్ అయితే అయిపోయింది. సో దాని వరకు హండ్రెడ్ పర్సెంట్ బ్లేమ్ అయితే మారుతి గారే చేయాలి.
మేము అంత హిప్నటైజ్ కాలేకపోయామా లేకపోతే ఎక్కువ హిప్నటైజ్ అయిపోయామా నేను చెప్పలేకపోతున్నాను. నాకైతే మాత్రం సినిమా నచ్చలేదు. నేను సినిమా ఎవరికి వెళ్ళమని సజెస్ట్ చెయ్యను. సంక్రాంతి సినిమాలు ఇంకా చాలా ఉన్నాయి, సంక్రాంతి సినిమాలు ఇంకా వస్తాయి. మన బాస్ సినిమా ఉంది, అనగనగా ఒక రాజు ఉంది, నారి నారి నడుమ మురారి శర్వ వస్తున్నాడు, ఇంకా చాలా మంచి సినిమాలు వస్తాయి. అసలు సంక్రాంతికి ఈ ఇయర్ లో రాజాసాబ్ రిలీజ్ కాలేదనుకున్నాం. సాయిబాబా
ఓవరాల్గా ప్రసాద్ ఐమాక్స్ దగ్గర సినిమా రిజల్ట్ గురించి చెప్పాలంటే ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయినట్టుగానే చెప్తున్నారు. ఎందుకంటే మారుతి చాలా దారుణంగా దెబ్బేసినట్టుగానే కొంతమంది ఫ్యాన్స్ అభిప్రాయం. ది రాజాసాబ్ రిజల్ట్ అయితే ఓవరాల్గా అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత చెప్పాలంటే యావరేజ్ అని చెప్పాలి.